PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
TV Telugu best reporters awards. Praja TV Telugu best reporters awards ఈరోజు ప్రజా టీవీ అధినేత మార్నే బాలసుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో యూత్ హాస్టల్ నందు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజకీయ నాయకులు, బెస్ట్ రిపోర్టర్స్, మన తిరుపతి ప్రెస్ క్లబ్ వ్యవస్థాపకులు తపసి మురళీరెడ్డి, కాంగ్రెస్ పార్టీ చంద్రగిరి ఇన్ఛార్జ్ లోకేష్ రెడ్డి పాల్గొని బెస్ట్ రిపోర్టర్స్ అవార్డులు ప్రజా టీవీ అధినేతలతో కలిసి విలేకరులకు అవార్డులు అందజేశారు. ఈ కార్యక్రమంలో బాల నరసింహన్ మాట్లాడుతూ ప్రజా టీవీని ఇంకా ప్రజలు ఆదరించాలని ఈ సమావేశంలో తెలియజేశారు.
భరత్ నాయక్, అలాగే కార్తీక్, లెనిన్ వీళ్ళు కూడా పాల్గొన్నారు. వారికి కూడా ధన్యవాదాలు. కాంగ్రెస్ నాయకులు నవీన్ గారికి కూడా ధన్యవాదాలు. అందరూ వస్తే డయాస్కి గ్రూప్ ఫోటో, అలాగే క్యాలెండర్ కూడా ప్రతి ఒక్కరు కూడా పట్టుకొని ఒక ఫోటో తీసుకోవాలి.
జర్నలిజానికి తిరుపతిలో జర్నలిజానికి ఆద్యం పోసిన మిత్రుడు అన్నమాట మన తిరుపతి ప్రెస్ క్లబ్ అధినేత తపాసి మురళీరెడ్డి గారు.
వర్గం ప్రజా టీవీ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ రెడ్డి గారిని మన ఎంపీటీసీ హరికృష్ణారెడ్డి గారు మరియు తిరుపతి ప్రెస్ క్లబ్ మురళి గారు అవార్డు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
చిన్న చిన్న ఛానల్ అని చెప్పి ఎవరినైతే హ్యాండిల్ చేసి ఇబ్బంది పెడతా ఉంటారో సమాజంలో అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ గుర్తించరో వాళ్ళందరికీ ఎంతో కొంత కరోనా టైంలో నేను ఆదుకొని అండగా ఉండడం, అది ఆ యొక్క ప్రతిఫలంగా నాకు ఒక సమస్య వస్తే వీళ్ళందరూ కూడా నాకు అండగా నిలబడి ఈ రోజు చంద్రగిరి నియోజకవర్గానికి నేను ఇన్ఛార్జ్ కావడానికి సోషల్ మీడియానే చిన్న ఛానలే అని కారణం అని చెప్పి నేను చెప్పుకోవడానికి గర్వపడుతూ మీ ముందు రాబోయే రోజుల్లో కూడా మంచి నాయకుడుగా మంచి బాధ్యతగా మీ అందరికీ నేను అండగా ఉంటూ మీకు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ అవార్డు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నా తమ్ముడు బాల నరసింహులకి ఎన్నో రోజులుగా నాతో నడుస్తున్నాడు. కష్టాల్లో సుఖాల్లో అన్నిట్లో మేము పాలు పంచుకుంటూ ఈ మంచైనా చెడైనా నా దగ్గరికి వచ్చి సలహాలు తీసుకొని అబ్బాయితో కూడా నేను ఏదన్నా చర్చించి మేము ముందుకు పోతాం. రాబోయే రోజుల్లో కూడా నా అండదండలు ఎప్పుడు సంస్థకు కానీ చిన్న ఛానళ్ళకు కానీ ఎప్పుడు ఉంటాయని తెలియజేసుకుంటూ అవార్డు తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఇక్కడ నాతోటి ఎవరైతే డయాస్ పంచుకుంటారో మురళన్న కానీ హరికృష్ణ రెడ్డి గారు కానీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఒకరికి ఇక్కడ డయాస్ మీద ఉన్న మురళీరెడ్డి అన్న గారు కానీ ప్రతి ఒక్కరికి కొంతమంది పేరు క్షమించండి. నా పాత్రికేయ మిత్రులు, నేను గొప్పగా ఎప్పుడైనా చెప్తున్నానంటే మా పాత్రికేయ మిత్రులు అనేసి, ఎందుకంటే నేను పెట్టిన సంస్థ పేరు కూడా మన తిరుపతి ప్రెస్ క్లబ్ అని పెట్టడానికి ఆ రోజు నాకు దోహదపడి ముందుండి నడిపించిన వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు చూశాను, చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రజా టీవీ సంస్థ చాలా వరకు సోషల్ మీడియాని ఒక స్టేజ్ గా చేసుకొని ఎదిగిన వాళ్ళు సీఎంలు ఉన్నారు, పిఎంలు ఉన్నారు. దానికి నిదర్శనంగా కొంతమంది ప్రజా నాయకులు కూడా మెయిన్ ఛానల్లో రాకపోయినా కూడా మన సోషల్ మీడియా ద్వారా చాలా వరకు లబ్ధి పొంది ప్రజావేదికలను ఉపయోగించుకొని మన సోషల్ మీడియాని వాళ్ళని ఒక ఉన్నత స్థాయి శిఖరాలకు దాటించారు. కానీ శిఖరాలకు దాటిన వెంటనే మన సోషల్ మీడియాను మర్చిపోకుండా వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందించాలని కూడా కోరుకుంటున్నాను. ఇదే కాకుండా మన తిరుపతి ప్రెస్ క్లబ్ ఏ విధంగా కష్టపడి దోహదపడి నాకు ముందుండి నడిపించిన ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పాత్రికేయులకి ఈ తరఫున ప్రజా టీవీ ఈ రోజు ఒక వేదికగా నిర్మించిన దాని మీద అక్కడ నా కృతజ్ఞతలు చెబుతున్నాను. ప్రజా టీవీ వాళ్ళు ఒక ఛానల్ నిర్వహించి దాన్ని ముందుకు పోయే దిశగా మాన్య బాలసుబ్రహ్మణ్యం గారు, నేను ఒక చిన్న సమస్యను కూడా పూర్వం వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్నది ఉన్నట్టుగా.